నమస్కారం డాక్టర్ గారు.
నమస్కారం అండి.
డాక్టర్ గారు, మన కార్యక్రమంలో భాగంగా మీ సందేహం మా సందేశం అన్న అంశంలో ప్రేక్షకుల కాల్ తీసుకుని అలాగే వారికి ఉన్న సమస్యని సందేహాలని నివృత్తి చేస్తూ ఉంటారు కదా. మరి ఈ రోజు కాల్ ఎవరో చూద్దామా?
అలాగేనమ్మా.
నమస్కారం అండి, కార్యక్రమానికి స్వాగతం. మీ పేరేంటో చెప్పండి.
చెన్నకేశ్వరరావు,
చెన్నకేశ్వరరావు గారు ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారు?
పల్నాడు జిల్లా నర్సరావుపేట నుంచి మేడం.
ఓకే, డాక్టర్ గారు ఇక్కడే ఉన్నారు, మీ సమస్య ఏంటో వారికి వివరించండి.
నమస్కారం చెన్నకేశవ్ గారు.
ఆ గురువు గారికి పాదాభివందనాలు. గురుగారు
సంతోషం, ధన్యవాదాలండి.
గురుగారు నాకు ఐబీపీ ఉంది, టైప్ టూ షుగర్ ఉంది, కిడ్నీలో స్టోన్ ఫార్మేషన్ అయ్యే బాడీ తత్వం ఉన్నది. తర్వాత ఒళ్ళంతా నొప్పులు, కాల్షియం తగ్గి నొప్పులు వచ్చాయి. ఇవన్నీ మన ఫుడ్ తినటం వలన అన్ని కంట్రోల్లో ఉన్నాయి, ఆరోగ్యంగా ఉన్నాం గురుగారు. మేము పేదవాళ్ళం కాటన పొద్దుటే డాక్టర్ గారు వెజిటేబుల్ జ్యూస్ తాగమంటుంటారు కదా, అట్లా దాకుండా మేమేం చేస్తున్నాం అంటే సందకాన్నే ఈ మొలకలకి నాలుగు రకాల విత్తనాలు బాగా కడిగి ఒక అరగంట నానబెట్టి కడిగి ఆ నానటానికి తెల్ల తెల్లారిన దాకా నానతాయి.
అవునండి.
అవి పారబోయకుండా పొద్దుటే ఆ గ్లాసులో పోసుకొని ఉంటే నిమ్మకాయ పిండుకొని కొద్దిగా తేనె వేసుకొని తాగుతున్నాం. మాకు బాగానే ఉంది డాక్టర్ గారు. అలా తాగొచ్చు అంటారా గురువు గారు?
ఆ నీళ్ళల్లో ఏం ఉపయోగం ఉండదండి, దాన్ని త్రాగొద్దు. మీరు చవకగా త్రాగాలంటే ఏదన్నా బూడిద గుమ్మడికాయ రసము, పొట్ల సొర బీర, టమోటాలు వేసుకుని ఇలా వెజిటబుల్ జ్యూస్ త్రాగటం మంచిదండి.
గురువుగారు, మేము పేదవాళ్ళం గురుగారు, అవి ఉంటే కూరకే పని చేస్తాయని మేము అట్లా తాగే స్తోమత మాకు లేదులే గురుగారు.
అంటే అట్లా త్రాగొచ్చు, అవి కుదురుకోవడానికి అవకాశం లేనప్పుడు డైరెక్ట్గా మొలకలే తినేసేయచ్చు అండి. ఇక
మొలకలే తింటున్నా గురువుగారు. ఆరు రకాలుగా ఆరు రకాలు పోసుకొని తింటున్నా గురువు గారు.
అది మంచిదండి. జ్యూస్ తాగకపోయినా ఇబ్బంది రాదు. కొంచెం అవకాశం ఉంటే మొలకెత్తిన విత్తనాలు బాగా మూడు నాలుగు రకాలు ఐదు రకాలు పెట్టుకుని అట్లా తినండి, అది కంటిన్యూ చేయండి.
ఉదయం మొలకలు ఉదయం ఉదయం మొలకలు టిఫిన్ గురువు గారు. మధ్యాహ్నం ముడి బియ్యం అన్నం అన్నా లేకపోతే సజ్జన్నం అన్నా, సాయంకాలం పుల్కాలు ఉప్పు నూనె లేకుండా మన పద్ధతిలోనే చేసుకొని తింటున్నాం గురువు గారు.
అయ్యా అయ్యా ఇలా ఎవరైనా పేదవారికి ఉదయం పూట వెజిటబుల్ జ్యూస్ తాగటం కుదరట్లేదు, కాస్త ఆరోగ్యం బాగుండాలి, తక్కువ ఖర్చులో మరి పోషకాలు వచ్చేటట్టు తినాలి అనుకున్నప్పుడు రోజుకి రెండు సార్లు తినే పద్ధతి మంచిది, మూడు సార్లు బదులు.
ఓకే.
ఎక్కువ సార్లు తినటం కూడా ఖర్చే కదా, అందుకని టూ టైమ్స్ తినటం చాలా మంచిదన్నమాట. ఉదయం తొమ్మిదిన్నర పదింటి వరకు ఏమీ తాగకుండా ఉండి డైరెక్ట్గా వేడివేడిగా జొన్న సంకటి కానీ రాగి ముద్ద కానీ కాస్త ఏదన్నా ఇట్లా పెట్టుకుని కూరలు చప్పగా పెట్టుకుని మనం చెప్పినట్టు పది గంటలకల్లా పదకొండు గంటలకల్లా డైరెక్ట్ భోజనం చేయటం మంచిదండి. ఇలాంటి వారికి సాయంకాలం నాలుగైదింటి వరకు పొట్ట మార్చి డైరెక్ట్గా నాలుగైదు గంటలకి ఇంకా జ్యూసులు కొనుక్కోవడానికి స్తోమత లేనప్పుడు మూడు నాలుగు రకాల ఐదు రకాల మొలకలు, కాస్త జామకాయ, ఏదైనా రేక్కాయలు, ఒక అరటి పండు ఎట్లాంటి ఏమైనా పెట్టుకుని తినేసేయచ్చు అనమాట. ఇట్లా రెండు సార్లు ఆహారం ఉదయం సాయంకాలం తీసుకుంటే ఇలాంటి వారికి చాలా మంచిదన్నమాట.
ఓకే.
ఇట్లా పేదవారికి రోజుకు రెండు సార్లు ఆహారం, ఉదయం పది, సాయంకాలం నాలుగైదింటికి, ఇట్లా రెండే సార్లు తింటూ జ్యూస్ తాగపోయినా ఏం కాదు.
అవును.
కాకపోతే మీరు టీ కాఫీలు తాగకుండా మధ్యలో చెత్తా చెదారాలు తినకుండా ఉంటే చాలు. రెండు సార్లు ఆహారంలో ఆరోగ్యం వస్తుంది. ఈవినింగ్ ఫైవ్ కల్లా క్లోజ్ చేసేస్తే డిన్నరు, రేపు ప్రొద్దున తొమ్మిది పదింటి దాకా గ్యాప్ వస్తుంది కాబట్టి అస్సలు జబ్బులు రావన్నమాట.
ఓకే.
అందుకని ఉడికిన ఆహారం ఒక పూట, ఒక పూట ప్రకృతి సిద్ధమైన మొలకలు, పండ్లు.
ఓకే.
ఈ ప్రిన్సిపల్లో ఆరోగ్యం బాగుంటుంది. ఇంకా షుగర్ తగ్గాలంటే కొంచెం డిన్నర్ తిన్నాక ఒక అరగంట ముప్పావు గంట వాక్ చేయటం మంచిది. ఉదయం పూట కొద్దిగా ఆసనాలు, వ్యాయామాలు, శారీరక శ్రమ ఏదైనా చేసుకోవటం మంచిది అన్నమాట.
మంచిది.
ఇలాంటి వారికి షుగరు, బీపీలు ఎప్పుడు కంట్రోల్లో ఉంటాయి, మందులు కూడా తగ్గుతాయి. మందులు లేకుండా పోగొట్టుకోవాలంటే కొంచెం స్ట్రిక్ట్గా ఉప్పు లేని ఆహారం తింటే మంచిదమ్మా.
విన్నారు కదండి, మరి ఆరోగ్యంగా ఉండాలంటే డబ్బులు ఉండాలి అని అనుకోవడం అపోహ మాత్రమే డాక్టర్ గారు చెప్తున్నారు. మనకు మనసు ఉండాలి, కానీ ఆరోగ్యం అనేది మనం తినే ఆహారం బట్టి, దాంట్లో ఉన్న పోషక విలువలు బట్టి ఉంటుంది. కాబట్టి ఎవరైనా కూడా డబ్బులున్నా లేకపోయినా ప్రతి ఒక్కరూ ఆరోగ్యకరంగా ఉండొచ్చు, ఆహార నియమాలు కొన్ని పాటిస్తే.